Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో పన్నీర్ కర్రీ తయారు చేయు విధానం. పన్నీర్ హాఫ్ కేజీ తీసుకున్నాం. టమోటాలు నాలుగు, ఉల్లిపాయలు మూడు, నెయ్యి, జీడిపప్పులు ఆఫ్ చేసిన కట్ చేసిన పీసెస్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటాలు, నెయ్యి, పచ్చిమిర్చి. ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి, ఫుల్గా వేయించుకోకూడదు, ఫిఫ్టీ పర్సెంటే వేగాలి. మనం అన్నిటికీ ఎక్కువ వేయిస్తాం కదా, ఇది హాఫే, ఎక్కువ వేయించుకోకూడదు. టమోటాలు కూడా సేమ్ అంతే, ఫిఫ్టీ పర్సెంటే వేయించుకోవాలి. రెండు దానిలోకి లవంగాయి, చెక్క, ఇలాచి, అల్లం, చిన్నుల్లిపాయలు వేయించుకోవాలి. అవి కూడా దోరగా కొంతసేపు. అల్లం, చిన్నుల్లిపాయ, జీడిపప్పు పీసెస్, పన్నీరు కట్ చేసుకున్న పన్నీరు. ఒక కళాయి తీసుకొని దానిలో నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఫస్ట్ పన్నీరు దోరగా వేయించుకోవాలి. ఎక్కువ వేస్తే గట్టిగా అయిపోతుంది. ఇది కూడా కొంచెం తక్కువగానే వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. నేతిలో వేయించుకుంటే బాగుంటుంది. హెల్త్కి ఎంతో మంచిది పన్నీర్, ఎన్నో పోషక విలువలు ఉంటాయి. శాఖాహారులకు ఎంతో ఇష్టమైన ఫుడ్ ఇది. అది వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది మిక్సీ వేసుకోవాలి గ్రేవీ కోసం. ఆరిన తర్వాత గ్రేవీ రెడీ అయింది చూడండి. పన్నీర్ కూడా పక్కన పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకొని బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది, గుమ్మ గుమ్మగుమ్మలాడుతుంది. పచ్చిమిర్చి, కరివేపాకు, అది మిక్సీ వేయించుకున్నాం కదా గ్రేవీ, తీసుకొచ్చి దీన్ని కొంచెం బాండీలో వేసుకొని ఉడకబెట్టాలి. దాన్ని గ్రేవీ ఉడకాలి, గట్టిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం వాటర్ పోసుకుంటే లూజ్ లూజ్గా బాగుంటుంది. తుక్క తుక్క ఉడుకుతుంది చూడండి. పసుపు వేసుకోవాలి కొంచెం. పసుపు వేస్తే కలర్ బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. కొత్తిమీర, రాక్ సాల్ట్. సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసేసుకోవాలి. పన్నీర్ కదా, కొంచెం ఎక్కువైనా టేస్ట్ మారుతుంది కదా, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కారం అది రెడీ అవుతుంది చూడండి. పన్నీరు తుక్క తుక్క ఉడుకుతుంది. మరీ ఎక్కువ ఉడకపోయినా పచ్చివాసన వస్తుంది, కొంచెం ఉడకాలి బాగా. గరం మసాలా, ధనియాలు, చెక్క, లవంగాయలు అన్నీ కలిపి అది పౌడర్ చేసాం. ఆ ఉడికినాక ఈ పన్నీరు మనం వేయించుకొని పక్కన పెట్టాం కదా, ఈ గ్రేవీలో వేసుకొని కొంతసేపు ఉడకనివ్వాలి. అప్పుడు ముక్కకు కూడా పడుతుంది గ్రేవీ. పన్నీర్ తినటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు. ఇది తినటం వల్ల పొట్ట ఎక్కువసేపు నిండుగా ఉంటుంది, రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. వంద గ్రాముల పన్నీర్లో ఇరవై గ్రాములు ప్రోటీను, ఒక గ్రాము కార్బోహైడ్రేట్ ఉంటాయి. బట్టరు బటర్ వేసుకుంటే కర్రీ ఏదైనా టేస్ట్గా ఉంటుంది, కొంచెం చాలా బాగుంటుంది. గుమ్మగుమ్మలాడే మసాలా పన్నీర్ కర్రీ చపాతీలో కానీ, రోటీలో కానీ, రైస్లో కానీ, బిర్యానీలో కానీ సూపర్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర. కాల్షియం పుష్కలంగా ఉంటుంది, దంతాలు ఎముకలకు బలంగా ఉంటుంది ఇది పన్నీర్ తినటం వల్ల. గుండె కండరాలను కూడా ఆరోగ్యపరుస్తుంది. పన్నీర్ కర్రీ రెడీ.